ఏ కాదులే, అత్త దగ్గర పోతున్నా, ఫ్లైట్ ఎక్కడ పోతున్నా. ఫ్లైట్ ఇష్టం నాకు, చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టం నాకు, చాలా.
హాయ్ అందరికీ. మొన్న పెట్టినటువంటి వీడియోకి చాలా బాగా వ్యూస్ రావడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనలాంటి కొత్త కొత్త యూట్యూబర్స్కి రోజు పెట్టే వీడియోస్కి హండ్రెడ్ టూ హండ్రెడ్ వ్యూస్ రావడం జరుగుతుంది. ఇలా ఒక్కసారిగా one K two K views long వీడియోస్కి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ వీడియోస్ చూసి వీడియో చూడడం జరిగింది కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోలేరు. చేసుకోవాలంటే ఇంకా బాగుంటుంది. అండ్ కొత్త వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. వీడియో ఏంటంటే నిన్న పెట్టిన వీడియో తర్వాత మా అక్క కూతురు యుఎస్కి వెళ్ళిపోవడం జరిగిందని వీడియో పెట్టాను కదా. ఆమె వెళ్ళిపోయిన తర్వాత మేము అక్కడే ఎయిర్పోర్ట్లో చాలా వెయిట్ చేసాము. వెయిటింగ్ రూమ్ ఉంటది కదా, అక్కడ కూడా చాలా సేపు వెయిట్ చేసినాము. కనిపిస్తుందేమో కనిపిస్తుందేమో అని నియర్లీ వన్ అవర్ వరకు ఎయిర్పోర్ట్లోనే వెయిట్ చేసినాము. తను ఎక్కడ కూడా కనిపించలేదు. పాపని తీసుకొని ఒకతే వెళ్తుంది కాబట్టి ఒక టెన్షన్ అంతే. లోపలికి వెళ్ళిన తర్వాత ఇమిగ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత బేబీ కాల్ చేసి చెప్పింది, నేను వెళ్ళిపోయినా, ఇప్పుడే ఫ్లైట్ ఎక్కినా, మీరు వెళ్ళిపోండి అంటే మేము వెనక్కి వచ్చేసినాము. అసలు ఎయిర్పోర్ట్ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు కదా అండి. దగ్గర కూర్చున్నాము. ఇవి ఏంటో చూడండి, చాలా బాగుంటిచ్చినాయి. చూడడానికి స్టోన్స్ లాగా ఉన్నాయి కానీ అవి స్టోన్స్ కావు, లైట్ వెయిట్ ఉన్నాయి. ఆ ఏంటో తెలిసి కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎయిర్పోర్ట్ లో ఏంటంటే పిల్లల్ని మనల్ని ఆ అన్ని కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. అది తీసుకోవాలా, ఇది కొనుక్కోవాలా, అది కొనుక్కోవాలా అని. కాబట్టి అవన్నీ ఎయిర్పోర్ట్లో చాలా రేట్స్ మరి టూ మచ్ ఉంటాయి. మా ఐరా పాప ఆ వాటర్ మిలన్ది ఐస్ క్రీమ్ తీసుకున్నది. అది సెవెంటీ రూపీస్ అంట ఈచ్ వన్. తీసుకున్నది రెండు సార్లు టేస్ట్ చూసింది, కింద పడేసింది, చేయి జారిపోయి కింద పడేసింది. అంతా డబ్బులు వేస్ట్ నన్ను అడిగితే, ఒకవేళ ఎక్కువ మారం చేస్తారంటేనే కొనుక్కోండి, లేకుంటే అవాయిడ్ చేసి పడేయండి. ఇంటికి వెళ్ళేటప్పుడు కార్లో అయిన కన్వర్జేషన్ ఉంటది, అది తప్పకుండా వినండి. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఐరా పాప నివి పాప కావాలి, అత్త కావాలని చాలా ఏడ్చింది. బొమ్మల్ని పట్టుకొని అటు ఇటు ఎత్తుకొని నేను వెళ్ళిపోతున్నా, అత్త దగ్గరికి వెళ్ళిపోతున్నా, America కి వెళ్ళిపోతున్నా అని ఏడ్చింది. అండ్ వీడియోని మొత్తం చూసేయండి.
ఏడుందిరా అసలు అక్షర కనిపిస్తలేదు, కనిపిస్తున్నారా? అరే కనిపిస్తలేదంట.
ఈడెక్కి చూద్దా.
ఈడంట చూడుకో అంట. ఏమో చూడు, ఈడ ఈడెక్కి చూడు, చూడు ఒకసారి.
ఉందా అంటే మాకేం తెలుసు, మాకు కనబడతలేదు.
ఎక్కు పైకి.
ఐరా
అగ్గు
ఆ, ఐరా అంటుంది.
దొంగ
ఆ, ఉందా ఉందా? ఉంది కదా.
ఉంది.
ఇగో ఇగో చూసినావా, ఉంది.
ఆడ మాముండా మిట్టు మామ
ఉండు,
ఉండు,
ఉండు.
ఇద్దరు ఇద్దరు
ఇద్దరు ఉన్నావా?
ఇద్దరున్నావా?
ఉన్నావా?
ఆ ఇద్దరున్నా.
మళ్ళీ
ఇంకా
అంటే
పోనీ, నా పేరు చెప్పు,
అక్షర
గట్టి చెప్పు,
ఏమో మరి దాంట్లో
చెప్పు.
అక్షర అక్షర
దాంట్లోనే నీది కూడా ఉందా?
దొంగ ఏం చేస్తున్నా
నీది ఆమె బ్యాగ్లు ఉందా లేదా కానీ
చెప్పు. నో, ఏం చూస్తున్నావు? ఓ
అవ్వా
అమ్మో
అమ్మా,
అమ్మా,
మళ్ళీ
నువ్వు ఎక్కడుంది?
పోయింది, కార్డు తీసి
నువ్వు ఎక్కడ?
నీవి దూరం పోతుంది, ఆచిపోతుంది,
పెట్టామా అని.
ఇక్కడ
America పోతుంది నీవు పాప. రేపటి నుంచి నువ్వు ఫోన్లో మాట్లాడాలి, సరేనా? అత్త దగ్గర, నువ్వు పాప దగ్గర, బాబాయ్ దగ్గర, మామ దగ్గర ఫోన్లో మాట్లాడాలి, సరేనా? నోట్లో అది అది నోట్లో అది ఇట్లా పెట్టుకోకూడదు. వచ్చి నువ్వు బ్యాడ్ గర్ల్ అంటారు అందరు. నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా చెప్పు.
Ice cream
ice cream ఆడ మొత్తం కింద పడేసినావు కదా,
రెండు పడేసి
రెండు.
రెండు పడేసినావు. మరి ఎందుకు పడేసినావు రెండు? చెప్పు.
అక్షరం లేదు,
లేదు. ఎక్కడ పోయింది మరి?
అక్షరం లేదు,
ఎక్కడ పోయింది? అరే ఇల్లు అనుకున్నదో
తిడితే కూడా నవ్వుతావా?
అవతల పోతాంటుంది. వద్దు నాన్న, మళ్ళీ దిగనికి
వస్తలేవు.
ఏమొస్తలేవు?
ఆమెకు రానికి వస్తలేదు.
ఆమెకు వస్తలేదు.
వద్దు, ఆడ ప్లేస్ లేదు ఇక్కడ. అగో ఆడ బ్యాగ్ ఇట్లా పెట్టుకున్నాడు, ప్లేస్ లేదు.
ఇగో నేను ఎత్తుకోనికే రాదా ఇరానా?
డైపర్ ఫుల్లా కాలే.
కాలే.
అమ్మ వెనకకు పడతావే తల్లి.
ఇగో నివి ఇట్లా కూర్చొని అందరికి ఇట్లా బాయ్ చెప్తుంది.
బాయ్ బాయ్ పోతున్నా, బాయ్.
ఏంటి?
ఏ కాదులే, అత్త దగ్గర పోతున్నా.
ఆహా!
ఫ్లైట్ ఎక్కడ పోతున్నా.
ఆహా!
ఫ్లైట్ ఇష్టం నాకు, చాలా ఇష్టం నాకు,
ఆహా! ఆహా!
చాలా ఇష్టం నాకు, చాలా.
ఆహా! ఆ!
బాయ్.